ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోని bird flu అనే వైరస్ ఎక్కువగా విజృంభిస్తుంది. వాటి బారిన పడకుండా చికెన్ తినడం మానేయాలని ప్రభుత్వాలు ఆదేశాలు జారీ చేశాయి. ఒకవేళ కానీ bird flu సోకినట్లయితే దానికి నివారణకి ఎటువంటి టీకాలు కానీ మందులు కానీ లేవు. ఒకవేళ వస్తే లక్షణాలు ఏంటంటే జ్వరం వస్తుంది, దగ్గు వస్తుంది, జలుబు వస్తుంది. అంతేకాకుండా ఊపిరితిత్తుల్లోని నీళ్లు పట్టేయడం వల్ల న్యూమోనియా అనే వ్యాధి వస్తుంది. ఊపిరితిత్తులు పనిచేయడం మానేస్తాయి. బ్రెయిన్ దెబ్బతింటుంది, బ్రెయిన్లోని నరాలు దెబ్బతింటాయి. దీన్ని ఏ వైరస్ అంటారో, మూడు వైరస్లు కలిగి ఉంటుంది. H five N one, H five N eight, H seven N nine అనే వైరస్లను కలిగి ఉంటుంది. ఇందులోని హెచ్ ఫైవ్ ఎన్ వన్ అనే వైరస్ కానీ సోకింది అనుకోండి, యాభై శాతం మనిషి చనిపోయే అవకాశం ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. అలాంటప్పుడు ఈ చికెన్ని తినడం మానేస్తే చాలా మంచిదని తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా నిపుణులు చెప్తూ ఉన్నారు. చాలా వరకు కోళ్ళ ఫామ్లోని కోళ్ళు బాగా భారీగా చనిపోతున్నాయి. దయచేసి ఈ చికెన్ తినడం మానేయండి. దానికంటే చేపలను తినండి. చేపలు ఆరోగ్యానికి చాలా మంచివి. అయితే వీటికి బదులుగా నాన్ వెజ్ ప్రియులు అయితే మాత్రం మీరు నాన్ వెజ్ ఎక్కువగా ఇష్టపడితే చేపలను తినండి. ఎందుకు చేపలను తినమంటున్నానంటే చేపల్లోని ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. అవి శరీరానికి చాలా మంచిది. అంతేకాదు వీటి వల్ల గుండె జబ్బు తగ్గుతుంది, మతిమరుపు తగ్గుతుంది, కీళ్ళ నొప్పులు తగ్గుతాయి, విటమిన్ బి ట్వెల్వ్ ఉంటుంది వాటిలో. అంతేకాకుండా మరీ ముఖ్యంగా స్త్రీల్లోని ఋతుస్రావం అని మంత్లీ మంత్లీగా జరిగేది క్రమంగా జరగడానికి ఈ చేపలు బాగా తోడ్పడతాయి. అయితే ఒకవేళ చేపలు తినలేని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అయితే అలాంటి వాళ్ళు ఫ్రాన్స్ తినొచ్చు. ఫ్రాన్స్ వల్ల బెనిఫిట్స్ ఏంటంటే డిప్రెషన్, అలసట, బలహీనత తగ్గుతుంది. అంతేకాదు క్యాన్సర్ కారకాల కణాలను ఇది తగ్గిస్తుంది. చాలా మంచివి. ఇందులోని లో ఫ్యాట్ ఉండడం వల్ల డైట్ చేసే వాళ్ళకు కూడా, జిమ్కి వెళ్ళే వాళ్ళకు కూడా చాలా మంచిది ఫుడ్. సీ ఫుడ్లోనే one of the best food అని చెప్పొచ్చు ఈ ఫ్రాన్స్ అనేది. చాలా మంచిది, కండరాల్లో బాగా మెరుగుపరుస్తుంది, చాలా చాలా మంచిది. ఇంతే కాకుండా ఒకవేళ ఫ్రాన్స్ నచ్చలేని వాళ్ళకి పీతలు చాలా వరకు నచ్చుతాయి. పీతలు తినడం వల్ల దాంట్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. అవి కాల్షియం ఉండడం వల్ల మన ఎముకలకి బలాన్ని ఎక్కువగా ఇస్తుంది. ఇంచుమించు ఇవి రొయ్యల్లోని కాల్షియం ఉంటుంది, పీతల్లో కూడా కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఇందులోని ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్లు ఉండడం వల్ల వృద్ధాప్య లక్షణాలను తగ్గిస్తుంది ఇది. అంతేకాదు మతిమరుపులో లక్షణాలను కూడా తగ్గిస్తుంది. ఈ సీ ఫుడ్ ఏది తిన్నా సరే కానీ ఒంటికి చాలా మంచిది.
చేపలు అయితే మాత్రం చిన్న పిల్లలు కూడా తినొచ్చు, అంత మంచిది చేపలు అయితే. మీరు ఖచ్చితంగా మాత్రం ఈ బర్డ్ ఫ్లూ ఉన్నంత వరకు ఈ చికెన్ని తినడం మానేస్తే చాలా వరకు చాలా మంచిది. మీరు సీ ఫుడ్ని ఎక్కువగా తినండి, చేపలను ఎక్కువగా తినండి. ముఖ్యంగా చేపల్ని, రొయ్యల్ని, పీతల్ని ఎక్కువగా తినండి. నాన్ వెజ్ ప్రియులు ఎంతకంటే ఎక్కువగా మంచి ఫుడ్ అయితే ఖచ్చితంగా దొరకదని నేను అనుకుంటున్నాను. మీకు సరైన ఇన్ఫర్మేషన్ ఇచ్చానని నేను అనుకుంటున్నాను. నిజంగానే నచ్చితే మాత్రం తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.